జాతీయ హస్తకళా పురస్కారాలపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు.
మన దేశంలోని ప్రతి ప్రాంతం కూడా తనదైన ప్రత్యేకమైన చేతివృత్తులు, చేనేత కళలతో విరాజిల్లుతోంది. ఆయా ప్రాంతాలలో అది ఒక సంప్రదాయంగా కొనసాగుతూనే తక్కువ పెట్టుబడితో ఎక్కువ మందికి ఉపాధి కల్పించే రంగంగా మారింది. దేశంలోని వివిధ ప్రాంతాల్లో తయారయ్యే చేతివృత్తుల ఉత్పత్తులు, చేనేత వస్త్రాలకు విదేశీయుల నుండి సైతం మంచి ఆదరణ లభిస్తోంది. సాలువాలు, అలంకరణ సామగ్రి, అలంకృతులు, చెక్క బొమ్మలు, ఎంబ్రాయిడరీ ఉత్పత్తులు, సంచులు వంటివి విదేశీ మార్కెట్లలో కొనుగోలుదారులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా మహిళలు ఇటువంటి చేతి వృత్తులను జీవనోపాధిగా చేసుకుని జీవనం సాగిస్తున్నారు. దేశ సాంస్కృతిక, ఆర్థిక వ్యవస్థకు మూలాధారంగా మారిన ఈ హస్తకళా రంగం శతాబ్దాల నాటి సంప్రదాయాలను సంరక్షిస్తూ లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తుండటంతో ప్రభుత్వం ఈ రంగానికి చెందిన అసాధారణ హస్తకళాకారులకు ప్రోత్సాహకాలు అందిస్తూ వారికి మద్దతునిస్తోంది. అలాగే పంతొమ్మిది వందల అరవై రెండు నుండి ఏటా జాతీయ హస్తకళా దినోత్సవం, హస్తకళల వారోత్సవాలు నిర్వహించి కళాకారుల సేవలను గుర్తించడంతో పాటు వారిని పలు రకాల పురస్కారాలతో సత్కరిస్తోంది. అందులో భాగంగా డిసెంబర్ ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు నిర్వహించిన జాతీయ హస్తకళల వారోత్సవాల్లో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకు గాను నిపుణులైన విశిష్ట హస్తకళాకారులకు ప్రతిష్టాత్మక జాతీయ హస్తకళా పురస్కారాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేశారు. న్యూఢిల్లీలోని విజ్ఞాన భవన్లో డిసెంబర్ తొమ్మిదిన జరిగిన ఈ కార్యక్రమంలో మొత్తం నలభై ఎనిమిది మంది కళాకారులు రాష్ట్రపతి చేతుల మీదుగా పురస్కారాలను అందుకున్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగిస్తూ, ప్రాచీన కాలం నుంచి మనుషులు తమ భావోద్వేగాలను చిత్రలేఖనం ద్వారానో శిల్పకళ ద్వారానో తెలియజేస్తున్నారని అన్నారు. కళ ప్రజలను సంస్కృతితో జోడిస్తుందని, అలాగే ప్రజలను ఒకరిని మరొకరితో జతపరుస్తుందన్నారు. శతాబ్దాల నాటి నుంచి మన హస్తకళల సంప్రదాయం చైతన్యవంతంగానూ పదిలంగానూ నిలిచి ఉందంటే చేతివృత్తి కళాకారులు తరతరాలుగా కనబరుస్తున్న నిబద్ధతే కారణమని రాష్ట్రపతి పేర్కొన్నారు. మన చేతివృత్తి కళాకారులు తమ సృజనాత్మక నైపుణ్యాన్ని సజీవంగా ఉంచుకుంటూనే వారి సంప్రదాయాన్ని మారుతున్న కాలానికి తగ్గట్లు మార్చుకుంటున్నారని కొనియాడారు. వారు తమ కళారూపాల్లో దేశ మూలాల సుగంధాన్ని కాపాడుతున్నారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రశంసించారు.
शिल्प गुरु पुरस्कार और राष्ट्रीय शिल्प गुरु पुरस्कार प्राप्त करने वाले सभी शिल्पकारों को मैं हार्दिक बधाई देती हूँ। बधाई। इतने सारे कला प्रदर्शित किया गया, मुझे नाम भी याद नहीं आ रहा है। ये इतने सारे स्टेट है, स्टेट का तो अपना पहचान है, लेकिन व्यक्ति व्यक्ति विशेष भी अपना डिजाइन, अपना कलाकृति यहाँ प्रदर्शित किए हैं। इसीलिए मैं सभी कलाकारों को, सभी डिजाइनर को बहुत बहुत धन्यवाद देना।
ఈ జాతీయ పురస్కారాల్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన మూడు కళలకు గుర్తింపు లభించింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను శిల్పగురు అవార్డును శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం నిమ్మలకుంట గ్రామానికి చెందిన తోలుబొమ్మల కళాకారిణి డి శివమ్మ అందుకున్నారు. తోలు మీద రామాయణం, మహాభారతం, శ్రీకృష్ణ లీలలు వంటి పురాణ కథలను అద్భుతంగా చిత్రీకరించడంలో ప్రావీణ్యం కలిగిన కళాకారిణి ఆమె. భారతీయ సంప్రదాయ కళను తన ప్రత్యేక శైలిలో ప్రపంచానికి పరిచయం చేసినందుకు గాను ఆమెను కేంద్ర ప్రభుత్వం ఈ ప్రతిష్టాత్మక అవార్డుకు ఎంపిక చేసింది. శ్రీకృష్ణ చరిత్ర, విశ్వరూప హనుమఘట్టాల చిత్రీకరణకు కేంద్ర ప్రభుత్వం ఉత్తమ కళాకారులకు అందించే శిల్పగురు అవార్డుకు ఈ ఏడాది శివమ్మను ఎంపిక చేసింది. దక్షిణ భారతదేశంలో ఈ పురస్కారానికి ఎంపికైన తొలి మహిళ ఆమె. శివమ్మ ప్రతిభకు మెచ్చి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో జాతీయ అవార్డును కూడా ప్రదానం చేసింది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో తోలుబొమ్మలను తయారు చేయడంలో ఆమె నైపుణ్యాన్ని సాధించారు. మారుతున్న ఆధునిక అభిరుచులకు అనుగుణంగా వైవిధ్యమైన బొమ్మలను చిత్రీకరించడంలో ఆమె కళారూపాలకు విశేష ఆదరణ దక్కుతోంది. ఆమె చేతిలో రూపుదిద్దుకున్న ల్యాంప్ సెట్లు, పెయింటింగ్స్, డోర్ హ్యాంగర్స్, రామాయణ ఘట్టాలు, సుందరకాండ, విశ్వరూప హనుమ ఘట్టాలు ప్రాచుర్యం పొందాయి. కేంద్ర ప్రభుత్వం తనకు శిల్పగురు అవార్డును ప్రకటించడం యావత్ హస్తకళలకు, కళాకారులకు దక్కిన గౌరవంగా భావిస్తున్నానని శివమ్మ పేర్కొన్నారు. వందల ఏళ్ల నాటి పురాతన కళారూపమైన తోలుబొమ్మలను దశాబ్దాలుగా తమ కుటుంబమంతా తయారు చేస్తున్నారని, దేశ విదేశాల్లో తమ ఉత్పత్తులకు ఆదరణ లభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కళ అంతరించిపోకుండా ఎంతో మందికి నేర్పాలన్నది తన జీవిత లక్ష్యమని చెప్పారు. నిమ్మలకుంట ప్రాంతంలో ఎంతో మంది శివమ్మ వద్ద తోలుపై చిత్రాలను గీయడం, బొమ్మలు తయారు చేయడం నేర్చుకుంటున్నారు. కొందరు ప్రభుత్వం ఇచ్చే రుణాలను ఉపయోగించుకుని ఇంటి వద్దే కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి బొమ్మలను దేశ విదేశాలకు ఎగుమతి చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. తమకు పని నేర్పిన శివమ్మకు కేంద్ర ప్రభుత్వం శిల్పగురు అవార్డునివ్వడం ఎంతో సంతోషంగా ఉందని, ఆమె ప్రతిభకు తగ్గ ఫలితాన్ని ఇచ్చారని గ్రామస్తులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఏటికొప్పాక లక్క బొమ్మల తయారీలో నైపుణ్యం చూపిన గోర్సా సంతోష్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను జాతీయ హస్తకళ అవార్డును అందుకున్నారు. బొమ్మల కొలువు అనే ఇతివృత్తంతో ఆయన తయారు చేసిన కళారూపానికి ఈ అవార్డు దక్కింది. అవార్డు అందుకున్న అనంతరం గోర్సా సంతోష్ ఆకాశవాణితో మాట్లాడుతూ, గత కొద్ది తరాల నుండి సాంప్రదాయ కళగా వస్తున్న ఏటికొప్పాక లక్క బొమ్మలకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభించడం సంతోషంగా ఉందని చెప్పారు. ఈ ఏడాది గణతంత్ర దినోత్సవ వేడుకల పెరేడ్లో కూడా ఏటికొప్పాక లక్క బొమ్మలతో చేసిన శకటాన్ని ప్రదర్శించారని గుర్తు చేశారు. దేశవ్యాప్తంగా ప్రదర్శించిన వివిధ శకటాల్లో ఇది తృతీయ స్థానం దక్కించుకుందని చెప్పారు. ఈ శకటం ప్రదర్శనతో తన ప్రతిభకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించిందన్నారు. కేవలం ఏడవ తరగతి వరకే చదువుకున్న తాను తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్న ఈ హస్తకళకు తన ఆలోచనలను జోడించి మన దేశ సంస్కృతి సంప్రదాయాలు తగ్గట్లుగా అద్భుతమైన బొమ్మలను తయారు చేస్తున్నానని తెలిపారు. ఈ కళను మరికొంతమందికి నేర్పి వారి ఉపాధి కల్పనకు తన వంతు సహకారం అందించాలని కోరుకుంటున్నానని చెప్పారు.
సాంప్రదాయం వృత్తిగా తీసుకున్న దీన్ని రాష్ట్రంలోనే నిలబెట్టడం జరిగింది. రాష్ట్రంలోనే కాకుండా మళ్ళీ ఇప్పుడు దేశంలో ప్రధానమైనటువంటి ఢిల్లీ లెవెల్లో ఈ బొమ్మలను పెట్టడం జరిగింది. ఢిల్లీ లెవెల్లో గుర్తింపు వచ్చింది. తర్వాత కూడా ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా ఈ బొమ్మలను తీసుకెళ్ళి మంచి గుర్తింపు నా వంతు కృషి నేను చేస్తున్నాను. అలాగే నాతోటి తయారు చేసే కళాకారులకు కూడా ఈ వృత్తి నైపుణ్యాలను మరింతగా మెరుగుపడేలాగా నేర్పించి ఇప్పుడు ప్రజెంట్ అయితే పదిహేను ఫ్యామిలీస్ ఉపాధి కల్పించడం జరుగుతుంది నా దగ్గర. అదేవిధంగా ఒక వంద ఫ్యామిలీలకి ఉపాధి కల్పించేలాగా ఈ స్కిల్ డెవలప్ చేసి దీన్ని దేశంలో అత్యంత ముందుకు తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా లక్క బొమ్మలు అంటే ఏటికొప్పాక, ఏటికొప్పాక అంటే ఆంధ్రప్రదేశ్ అన్నటువంటి నినాదంతో మన అనకాపల్లి జిల్లాకి మంచి గుర్తింపుని తీసుకురావడం జరిగింది. ఇదే విధంగా దేశంలోనే తీసుకురావడం జరిగింది కాబట్టి ఇంటర్నేషనల్గా కూడా ఈ యొక్క బొమ్మలను తీసుకెళ్ళి ఇంకా గుర్తింపు తీసుకురావాలని నా కోరిక.
ఈ ఏటికొప్పాక బొమ్మలు ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో ఏటికొప్పాక గ్రామంలో తయారయ్యే సాంప్రదాయ లక్క బొమ్మలు. ఈ బొమ్మలను సహజ సిద్ధమైన అంకుడు చెట్టును ఉపయోగించి తయారు చేస్తారు. బొమ్మల తయారీకి ఉపయోగించే సహజ రంగులు చెట్ల బెరడల నుండి తీస్తారు. ఈ లక్క బొమ్మలు పర్యావరణ అనుకూలమైన తయారీ ప్రక్రియకు ప్రసిద్ధి చెందాయి. ఇవి పిల్లలకు సురక్షితమైన మన్నికైన ఆట వస్తువులుగా గుర్తింపు కూడా తెచ్చుకున్నాయి. ముఖ్యంగా చెక్క బొమ్మలు, పౌరాణిక కథలు, దైనందిన జీవిత దృశ్యాలను కళ్లకు కట్టినట్టు కళాకారులు తీర్చిదిద్దుతారు. అంకుడు కర్ర ఎక్కువగా దొరికే ఏటికొప్పాక పరిసర ప్రాంతాలకు నాలుగు వందల ఏళ్ల క్రితం కొన్ని కుటుంబాలు వచ్చి ఈ బొమ్మలు తయారు చేయడం ప్రారంభించాయి. క్రమంగా ఆ సంఖ్య పెరుగుతూ ఊరువారంతా బొమ్మల తయారీని నేర్చుకునేలా చేసింది. ఏటికొప్పాకలోని ప్రతి ఇంటిలో బొమ్మల తయారీ కళాకారులుంటారు. ఇందులో మహిళలే ఎక్కువ సంఖ్యలో ఉండడం గమనార్హం. ఇంటి పనులు చూసుకుంటూ వీలు దొరికినప్పుడు బొమ్మలు తయారీ చేస్తుంటారు. మరికొంతమంది మాత్రం దీనినే వృత్తిగా చేస్తున్నారు. హస్తకళా ప్రాముఖ్యత కలిగి ఉండటంతో ఈ లక్క బొమ్మలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందుతూనే ఉన్నాయి. ఇక మరొక అవార్డు గ్రహీత కలంకారీ చేతి పెయింటింగ్లో విశేష కృషి చేసిన తిరుపతి జిల్లా శ్రీకాళహస్తికి చెందిన పి విజయలక్ష్మి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను జాతీయ హస్తకళా పురస్కారాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకున్నారు. సంప్రదాయ కలంకారీ కళను సృజనాత్మకంగా రూపాంతరం చేసి కొత్త తరానికి పరిచయం చేసినందుకు గాను ఆమె ఈ గౌరవం పొందారు. హస్తకళలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన తోడ్పాటును అందిస్తున్నాయని విజయలక్ష్మి ఆకాశవాణితో మాట్లాడుతూ చెప్పారు. తన తండ్రి కలంకారీనే ప్రధాన వృత్తిగా చేసేవారని, చిన్నప్పటి నుండే ఆయన వద్ద తాను తన సోదరులతో కలిసి ఈ కళను నేర్చుకున్నామని చెప్పారు. తన సోదరి కూడా గతంలో రెండు జాతీయ పురస్కారాలను అందుకున్నారని తెలిపారు. కలంకారీ వంటి సంప్రదాయ కళారూపాలను నేర్చుకోవడం ద్వారా ఉపాధి పొందవచ్చని, ముఖ్యంగా మహిళలు ఇటువంటి వాటిలో నైపుణ్యం సాధించినట్లయితే తమ అభిరుచులకు అనుగుణంగా సృజనాత్మకతను జోడించి ఆదరణ పొందవచ్చని చెప్పారు.
మా నాన్నగారి వృత్తి ఇదే కలంకారీ. మేము చిన్నపిల్లల దగ్గర నుంచి ఇందులోనే చదువుకుంటూ ఈ వృత్తినే ఎంచుకున్నాం. మేము చిన్నపిల్లల దగ్గర నుంచి మా నాన్నగారు, మా అమ్మగారు, మా గురువు మునికృష్ణారెడ్డి గారు, మా అక్క మునిరత్నమ్మ గారు, మా అక్క స్ఫూర్తితోనే ఇంత దూరం రావడం జరిగింది. మా అక్క ఇందులో మెలకువలు నేర్పించడంలో చాలా దిట్ట అనే చెప్పాలి. ఆమె రెండు వేల ఎనిమిదిలోనే నేషనల్ అవార్డు విన్నరు. ఇప్పుడు మాకు హ్యాండీక్రాఫ్ట్ ద్వారా ఇంత రావడం అనేది చాలా గొప్ప విషయం. అందరూ ఆడవాళ్ళందరూ కూడా తమకంటూ ఒక భరోసా కోసం ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే నేర్చుకోవాలని నేను ఆశిస్తున్నాను.
కలంకారీ కళకు పెట్టింది పేరు శ్రీకాళహస్తి. కలంకారీ పదంలో కలం అంటే పెన్ను, కారి అంటే రాసే వ్యక్తి. ఈ ప్రాంతంలో సహజ రంగులను ఉపయోగించి చింతపండు పెన్నుతో చేసిన చేతి పెయింటింగ్ పురాతన శైలిని ప్రతిబింబిస్తుంది. అనేక మంది కళాకారుల కృషి వల్ల ఈ కళ ఇంకా సజీవంగా వర్ధిల్లుతోంది. నేటి తరం అభిరుచులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు డిజైన్లలో మార్పులు చేస్తూ వినియోగదారుల మన్ననలు అందుకుంటున్నారు ఈ ప్రాంత కళాకారులు. ఈ కళ అత్యంత సంప్రదాయమైనది, కళాత్మకమైనది. ఈ కలంకారీ ప్రక్రియ ప్రపంచంలో మరెక్కడా లేదు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి, కృష్ణా జిల్లా పెడనలో మాత్రమే ఈ కళాకారులున్నారు. ఇప్పుడు శ్రీకాళహస్తిలోనే రెండు వేల మంది మహిళలు కలంకారీ యూనిట్లు నిర్వహిస్తున్నారు. గతంలో చీరలపై మాత్రమే కలంకారీ బొమ్మలు గీసేవారు. కానీ కాలక్రమేణా దోవతి, కుర్తా, ఇతర వస్త్రాలపైన చిత్రాలు గీయడం ప్రారంభించారు. హస్తకళల్లో అసాధారణ నైపుణ్యాన్ని, సృజనాత్మకతను ప్రదర్శించిన కళాకారులకు ఈ పురస్కారాలు గౌరవాన్ని, గుర్తింపునివ్వడంతో పాటు వైవిధ్యభరితమైన భారత హస్తకళా వారసత్వం అవిచ్ఛిన్నంగా కొనసాగేలా, కొత్త పుంతలు తొక్కేలా భరోసానిస్తాయి. కేంద్ర జౌళి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో విశిష్టమైన హస్తకళాకారులను ప్రతిష్టాత్మక హస్తకళా పురస్కారాలతో ప్రభుత్వం సత్కరించింది. జాతీయ హస్తకళల వారోత్సవాల్లో అంతర్భాగమైన ఈ కార్యక్రమం అద్వితీయమైన కళాత్మక నైపుణ్యానికి గుర్తింపునివ్వడమే కాకుండా సుసంపన్నమైన, వైవిధ్యభరితమైన దేశ హస్తకళా వారసత్వాన్ని సంరక్షించి ప్రోత్సహించడంలో ప్రభుత్వ అచంచల నిబద్ధత స్పష్టమవుతోంది. మన దేశ సాంస్కృతిక, ఆర్థిక వ్యవస్థలో ఓ భాగంగా హస్తకళలు కొనసాగుతున్నాయి. ఇది శతాబ్దాల నాటి సంప్రదాయాలను సంరక్షిస్తోంది. లక్షలాది మందికి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కళాకారులకు జీవనోపాధిని అందిస్తోంది. అలాగే దేశ ఎగుమతుల ఆదాయానికి విశేషంగా దోహదపడుతోంది. గుర్తింపు, నైపుణ్య అభివృద్ధి, సాంకేతిక కార్యక్రమాలు, ఆర్థిక సాధికారత, దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లను మరింత మెరుగ్గా అందుబాటులోకి తీసుకురావడం ద్వారా హస్తకళాకారులకు అండగా జౌళి మంత్రిత్వ శాఖ నిలుస్తోంది. ప్రభుత్వం G I tag, one district one product O D O P వంటి ప్రోత్సాహకాలతో కళాకారుల ఉత్పత్తులకు ప్రాచుర్యం కల్పిస్తోంది. ఇటువంటి కార్యక్రమాలు జాతీయ హస్తకళా వారోత్సవాల ద్వారా దేశ హస్తకళా వారసత్వ ఔన్నత్యాన్ని మరింత పెంచడం, హస్తకళాకారుల సంఘాలను బలోపేతం చేయడంతో పాటు ఆధునిక ప్రపంచంలో దేశ సంప్రదాయ హస్తకళలు వికసించేలా చూడాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఇక మనవంతు బాధ్యతగా దేశీయ హస్తకళారూపాలను ప్రోత్సహించి చేనేత, చేతి వృత్తుల కళాకారుల సాంస్కృతిక వారసత్వ సంపదను భవిష్యత్తు తరాలకు కూడా అందించేందుకు ఆ కళారూపాల ఔన్నత్యం సజీవంగా ఉండేలా కృషి చేద్దాం.
మీరింతవరకు జాతీయ హస్తకళా పురస్కారాలపై ప్రత్యేక కార్యక్రమాన్ని విన్నారు.
సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.